ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. దేవీ నవరాత్రులలో మహానవమి రోజు అనగా పదవ రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్ధిని దేవి రూపంలో దర్శనమిస్తున్నారండి. శ్రీ మహిషాసుర మర్ధిని దేవి సకల ఆయుధాలను ధరించి ఉంటారు. సర్వ సంహారమూర్తి కూడా ఆ తల్లి. ఆ తల్లి ముందు దుష్టశక్తులు ఏవీ కూడా నిలబడలేవండి. లోకకంటకుడైన మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి వధించిన దేవత శ్రీ మహిషాసుర మర్ధిని దేవి. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సకల ఆయుధాలు కూడా అమ్మవారి దగ్గర ఉన్నాయి చూసారా? అంటే సర్వ దేవతల శక్తి ఈ తల్లిలో ఇమిడి ఉంటుంది. సకల దేవతల శక్తులు కూడా ఆ తల్లిలో సమ్మిళితమై ఆది పరాశక్తి మహోగ్ర రూపంలో దర్శనమిస్తుందండి. ఆది పరాశక్తి ఈ ఉగ్ర రూపంలో మహిషాసురుని సంహరించిన తర్వాత ఆమె ఈ ఉగ్ర రూపంతోనే విజయవాడ కనకదుర్గాదేవిగా వెలిసిందండి ఆ తల్లి. విజయవాడలో ఉన్న కనకదుర్గాదేవి యొక్క నిజ స్వరూపం కూడా ఈ రూపమే. ఆ తల్లి ఈ నాలుక వెంట రక్తం కారుతూ ఉంటుందంటండి. ఈ రూపంలో ఉన్న అమ్మను మనం కోపంలో చూడలేము. అందుకని శంకరాచార్యుల వారు ఏం చేశారంటే అమ్మను శాంతపరిచి ఆ